హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం బీన్స్, క్యారెట్, క్యాప్సికమ్ మూడు కలిపి ఫ్రై చేస్తున్నాను అండి. ఫ్రై అయితే చాలా బాగుంది. ఎప్పుడు చేసేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా మార్చి చేశాను. చాలా బాగా వచ్చింది. మీరు ట్రై చేయండి. నాన్ వెజ్జే కాదు, వెజ్లో కూడా రకాలు చేస్తాను. మీకోసం ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఇదిగోండి, ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. ఉల్లిపాయ ఒకటి, క్యారెట్, క్యాప్సికము పావు కేజీ పావు కేజీ, క్యాప్సికమ్ ఒకటి, బీన్స్ పావు కేజీ. చిన్న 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 పీసెస్గా చేసుకోండి. ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా, స్మాల్ స్మాల్ పీసెస్ అన్నమాట. ఇంకా స్టవ్ వెలిగించేసుకొని కళాయి పెట్టేసుకొని ఆయిల్ ఒక ఫోర్ స్పూన్స్ అంత వేసుకుంటున్నాను. చిన్న స్పూన్ తోటే, ఎక్కువగా ఏం అవసరం లేదు. వేసేసుకొని దానిలో నేను ముందుగా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న పీసెస్ చేసేసుకోండి. అవి వేసేసుకుంటున్నాను. వాటితో పాటు మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా వేసేసుకుందాం. ఎందుకంటే ముందుగా ఉల్లిపాయలు వేసి అవి కాస్త ఫ్రై అయ్యేలోపు ఇవి వేస్తాం కదా, ఉల్లిపాయలు మాడిపోతాయి. అందుకే క్యారెట్, బీన్స్ కూడా ఉల్లిపాయలతో పాటే వేసేసుకుంటున్నాను. క్యాప్సికమ్ ఈజీగా మగ్గిపోతుంది, ముందే వేస్తే పేస్ట్లా అయిపోతుంది. అందుకని ఆ ఇంగ్రీడియంట్ మాత్రం లాస్ట్లో ఎప్పుడు వేయాలో చూపిస్తాను. ముందుగా బీన్స్, క్యారెట్, ఉల్లిపాయలు మూడు వేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. అప్పుడు ఈజీగా ఫ్రై అయిపోతాయి. జీలకర్ర ఒక వన్ స్పూను, పసుపు కూడా ఒక హాఫ్ స్పూను, ఉప్పు ఒక వన్ స్పూను, అవి కూడా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఈజీగానే మగ్గిపోతాయి, ఫ్రై అయిపోతాయి. చెప్పాను కదా, లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. ఎందుకంటే చిన్న చిన్న పీసెస్ చేసాం కాబట్టి ఈజీగానే మగ్గిపోతాయి. పసుపు ఒక హాఫ్ స్పూను, ఉప్పు కూడా ఒక వన్ స్పూన్ సరిపోతుంది. ఒక ఇంకొద్దిగా వేస్తున్నాను, చిటికెడు వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టనవసరం లేదు. మూత పెడితే ఉడికినట్టు అవుతాయి, ఫ్రై అయినట్టు అవ్వదన్నమాట, డ్రైగా రాదు. అందుకే నేను మూత పెట్టకుండా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇదిగో చూ నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి. మన వెజిటేబుల్స్ ఈవెన్గా కుక్ అవుతాయి. మనకి టెక్స్చర్ అయితే చూస్తేనే నోరూరే అంత బాగుంటుంది. ఇది అన్నంలో, చారులో, సైడ్ డిష్ అయినా, పప్పు చారుకైనా, చపాతీలో అయితే ఇంకా చెప్పనవసరం లేదు, అంత బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకొని మగ్గించేసుకుందాము. ఈలోపు దానిలోకి నేను పల్లీలు, జీడిపప్పు డైరెక్ట్గా వేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకులే అనిపించి పౌడర్ చేశాను. ఆ రెండు ఇంగ్రీడియంట్స్ ఆ పౌడర్ చేసి దానిలో వెల్లుల్లి ఒక హాఫ్ గర్భం అంత వేసి మిక్సీ పట్టుకున్నాను. ఈ టైంలో అవి కాస్త ఫ్రై అయిన తర్వాత క్యాప్సికమ్ కూడా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాము లో ఫ్లేమ్లోనే. క్యాప్సికమ్ ఒక ఫైవ్ మినిట్స్లో ఈజీగానే ఫ్రై అయిపోతుంది. అది కూడా ఫ్రై అయిన తర్వాత మొత్తం అప్పుడు మనం పట్టి పెట్టుకున్నాం కదా పౌడరు, ఎప్పుడు ఒకేలాంటి పౌడర్ వే వేయకుండా కొబ్బరి పౌడరు, పుట్నాల పౌడరు అలాంటి పౌడర్స్ కాకుండా ఇది కూడా ట్రై చేస్తూ ఉండండి. ఎందుకంటే హెల్తీగా ఉంటుంది. పిల్లలు డైరెక్ట్గా తినడ తినడానికి ఇష్టపడరు చాలామంది పిల్లలు. అందుకని ఇలా కర్రీస్లో కూడా వేస్తూ ఉంటే వాళ్ళు ఇష్టంగా తింటారు. ఫ్రైలు చాలామంది ఇష్టంగానే తింటారు. ఇలా హెల్తీగా చేసి పెట్టండి, ఇంకా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. వేసేసుకున్నాను. ఆ పౌడరు వెల్లుల్లి వేసాం కాబట్టి ఇలా ముద్దలా ఉందన్నమాట. అది కలిసేలాగా నీట్గా కలిపేసుకొని చక్కగా ఆ ముద్దంతా విడిపోయి ఫ్రైకి అంతా పట్టేలాగా మనం గరిటెతోటి నీట్గా మిక్స్ చేసుకుంటే విడివిడిగా అయిపోతుంది, ఫ్రైకి అంతా పడుతుంది. ఈ టైంలో ఒక వన్ స్పూన్ అంత కారం వేసేసుకుంటే మన టేస్ట్కి సరిపడా, మీరు స్పైస్ ఎంత తింటారో చూసుకొని వేసుకోండి. ఈ ఫ్రైకి ఎక్కువగా ఏం పట్టదు, ఒక వన్ స్పూన్ సరిపోతుంది. వేసేసుకొని మిగిలిన మిక్చర్ని కూడా, మిగిలిన మనం పట్టుకున్న ముద్దని కూడా వేసేసుకొని చక్కగా కలుపుకునే లో ఫ్లేమ్లోనే కలుపుకోండి. మళ్ళీ హైలో పెడితే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అందుకని కలిసేలాగా గరిటెతోటి నిదానంగా ఆ ముద్దని విడిపోయేంత వరకు చక్కగా కలిపేసుకుంటే మన tasty tasty capsicum capsicum beans carrot fry ready అయిపోయినట్టేనండి. చూపిస్తాను. ఆ టెక్స్చర్ చూస్తేనే మీకు తినాలనిపించేలా ఉంటుంది. వెజిటేబుల్స్ కూడా మనకి నచ్చిన విధంగా ఫ్రై చేసుకొని తింటూ ఉంటే ఇంట్లో, ఒకవేళ వెల్లుల్లి ఫ్లేవర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఈ పౌడర్ ఒక్కటే వేసేసుకొని పల్లీలు, జీడిపప్పు నేనైతే ఫ్రై చేయలేదు, డైరెక్ట్గానే వేసి పౌడర్ పెట్టుకున్నాను. అలా వేసుకోండి, లేకపోతే ఫ్రై చేసుకొని డ్రైగా అలా అయినా వేసుకోవచ్చు. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తే బాగుంటుంది కదా. ఇదిగోండి నీట్గా మొత్తం కలిసేలాగా ఫ్రై చేసేసాను. నా ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. మీకు నచ్చిందా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, టేస్టీగా అనిపిస్తే కామెంట్ పెట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. వెజ్ ఫ్రై అయితే సూపర్ హిట్గా ఉంది. అందులో చిన్న చిన్న పీసెస్ చేశాను కాబట్టి చాలా బాగుంది, యమ్మీగా. చూడండి టెక్స్చర్ మీకు చూపిస్తున్నాను కదా ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ట్రై చేయండి. Bye friends.